Telangana అంశం మీద అధ్యయనం చేయాలి, ఈ తెలంగాణ అంశం మీద పూర్తి అవగాహన చేసుకోవాలని అప్పట్లోనే ఏదో ఒక, అప్పుడు ల్యాప్టాప్లు ఇవన్నీ లేవు కదా, సిపియూలు కదా, అదేదో ఒకటి కొనిచ్చిండని దాన్ని ఆధారం చేసుకొని ఒకరిద్దరిని పెట్టి దాని మీద అధ్యయనం చేయమని కొంత వాళ్ళకి ఎంకరేజ్ చేసిండని అది ఇది అని చెప్తారు. దాని తర్వాత ఇక సరే మంత్రి పదవి వచ్చింది, మంత్రి పదవి వచ్చిన తర్వాత ఇక అది లేదనేది మనకు తెలు తెలుస్తున్న వాస్తవం. అయితే సరే, ఈ ఎప్పుడైనా కానీ ఎవరైనా ఒక ఫ్లోలో ఉన్నప్పుడు దాంతో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఏదో గాలి వీస్తూ ఉంటే దాంతో ప్రయాణం చేస్తారంటారు కదా.
పోతున్నట్టు ఉంటుంది. అవును అవును.
అయితే ఆయనకి ఎప్పుడైతే నైంటీ నైన్లో ఈ అవమానం జరగడం, ఆయన నేను తెలంగాణ వాడిని అనుకోనా, తెలుగు కల్లోని అనుకోనా, లేకపోతే నాకున్న అన్ని రకాల స్కిల్స్ టాలెంట్స్ వలన అనుకోనా, ఇంకా ఏమేమి ఆయన మనసులో ఏముందో, గతం నుంచి ఏముందో కానీ మొత్తానికైతే ఆయన, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనిషి, ఆయన ఎన్ఎస్యూలో ఉన్నాడు, యూత్ కాంగ్రెస్లో ఉన్నాడు కాబట్టి అరవై తొమ్మిది ఉద్యమం తెలుసు వాళ్ళకి, లేకపోతే మదన్ మోహన్ గారి దగ్గర ఎక్కువ కాలం సాహచర్యం చేసిండుగా, శిష్యునిగా ఉన్నాడు కాబట్టి తెలంగాణ ఉద్యమ నేపథ్యం కూడా తెలిసే ఉంటుంది.
ఓకే,
తెలియదు అనే దానికి ఆస్కారం లేదు, ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్నాడు కాబట్టి.
అవును.
ఆయన టీడీపీలోకి వచ్చింది ఎయిటీ వన్లో కదా. టీడీపీ ఏర్పడిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత అక్కడ ఒక అవకాశం దొరుకుతుందని దాంతో ఆయన దాంట్లో పోయిండు. సరే, ఫస్ట్ టైం గెలవలేదు, సెకండ్ టైం బై ఎలక్షన్ వచ్చినప్పుడు గెలిచిండు. మీరన్నట్టు మొత్తంగానే ఒక్క మంత్రి పదవి ఇయ్యనందుకే అని చెప్పలేం, కానీ దాని వెనుక ఉన్నటువంటి అంటే తెలంగాణ అంశంకున్న బలం కావచ్చు, శక్తి కావచ్చు, దాని సెంటిమెంట్ కావచ్చు, లేకపోతే ఆ నేపథ్యం కావచ్చు, అవగాహన కూడా ఉండే ఉంటుంది.
అన్నీ కుదురుకున్నాయి, ఓకే.
ఏం లేకుండా ఒక్క పూట వచ్చే ఆలోచన కాదు ఇది.
కేవలం మంత్రి పదవి కోసం అయితే తెలంగాణ ఉద్యమం చాలు చేయలేదు.
మంత్రి పదవి అంటే నా ఒకవేళ ఆయన అదే కనుక అనుకుంటే మేము తొంభై తొమ్మిదిలో కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాం. ఆ అనేక గంటలు సూర్యచంద్రులు చూడకుండా కూడా గిట్లే రూమ్లో కూర్చొని మాట్లాడుతూ పోయేది అన్నట్టు. మరి దాని తర్వాత నైంటీ నైన్ అయిపోయింది, టూ థౌజండ్ మధ్యలోకి వచ్చిన తర్వాత అప్పటికిగా మేము రోజు పొద్దుగాల అక్కడ సర్ది కట్టుకొని ఇక్కడ అదే క్యాన్సర్ హాస్పిటల్ పక్కన ఆ ఇంటికి వచ్చేది, నందినగర్ ఇంటికి వచ్చేది. అప్పటికక్కడ ఎవరు లేరు, వాళ్ళు కూడా షిఫ్ట్ కాలే. వచ్చి ఓ గంటల తరబడి మాట్లాడడం, చర్చించడం, రాసుకోవడం, మత్స్యనాచారి గారు కూడా మత్స్యనాచారి గారు అప్పుడప్పుడు జాయిన్ కావడం, ఇట్లా నడుస్తూ నడుస్తూ పోయింది.
ఏ అంశాల మీద చర్చిస్తుండే మీరు ఎక్కువ?
మొత్తం అంటే ప్రధానంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఎందుకు విఫలమైంది, రాష్ట్ర సాధన అంశం ఎందుకు దగాబడుతూ దగాబడుతూ వెన్నుపోట్లకు గురవుతూ ఈ ఈ- ఈ- ఈ విధంగా ఎందుకు వచ్చింది? యాభై రెండులో ఉద్యమం అయింది, యాభై మూడులో అయింది, యాభై ఆరులో అయింది. అంటే రా యాభై ఆరులో భాష ప్రయుక్త రాష్ట్రాలతోటి ఆంధ్రప్రదేశ్ అంటే ఆ, కర్నూలు రాజధానిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని హైదరాబాద్ రాజధానిగా ఉన్న ఆ, హైదరాబాద్ స్టేట్ని ఎందుకు మర్జ్ చేయాల్సి వచ్చింది? చేస్తున్నప్పుడు కూడా నిరసనలు వచ్చినాయి, వచ్చినా ఎందుకు పట్టించుకోలేదు?
ఓకే.
ఆ, ఇవన్నీ అంశాలు. తర్వాత అరవై తొమ్మిది ఉద్యమం గొప్ప ఉద్యమం, మహత్తరమైన ఉద్యమం. ఆ అరవై తొమ్మిది ఉద్యమం తర్వాతనే ఆ వెలుగులోనే భారతదేశంలో చాలా బ- ఆ, రాష్ట్రాల ఏర్పాటు కోసం ఊపందుకున్నాయి.
ఓకే.
ఇప్పుడు రాష్ట్రాలు ఏర్పడ్డ రెండు వేల సంవత్సరంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాబడిన మూడు రాష్ట్రాలు కూడా జార్ఖండ్ కానీ, ఉత్తరాఖండ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఈ మూడు కూడా అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం అయిపోయిన తర్వాతనే గొప్పగా వచ్చినాయి. అట్లనే అస్సాం, అస్సాం ఉద్యమం అంతే, అట్లనే బోడోల్యాండ్ అది అట్లనే వచ్చింది, గోర్ఖాల్యాండ్ అది అట్లనే వచ్చింది, ఆ? అని బుందేల్ఖండ్, దా- విదర్భ విదర్భ ఉద్యమం కూడా వచ్చింది కదా.
ఓకే.
భారతదేశంలో అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం తర్వాతనే, డెబ్బయో దశకం తర్వాతనే చాలా ప్రాంతాల్లో ఉద్యమాలు, పోరాటాలు ము- ముందుకొచ్చినాయి. అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి అనేక రాష్ట్రాల ఆవిర్భావానికి ఉద్యమాల ప్రేరణ అయినటువంటి తెలంగాణ ఎందుకు ఏర్పడలేదు? రెండు వేల సంవత్సరంలో మనం అను మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉన్న క్రమంలోనే మూడు రాష్ట్రాలు అయ్యాయి.
అవును.
మరి మూడు రాష్ట్రాలకి ప్రేరణ అయిన తెలంగాణ ఎందుకు ఏర్పడలే అంటే దీంట్లో ఎక్కడనో ఏదో లోపాలు జరిగినాయి.